నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. చూసింది కదా, ఇవాళైతే మేము ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చినాం. అదేంటంటే ఫిషింగ్ వీడియో. మామూలుగా ఫిషింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టం. సో దానికోసం ఏంటంటే ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఫిషింగ్ చేస్తున్నారు, అందుకే మనం కూడా కలిసి ఫిషింగ్ చేద్దాం వాళ్ళతో, చూద్దాం మనకి ఎట్లా పడుతుంది ఏందనేది. అయితే యాక్చువల్లీ ఇక్కడ వచ్చింది అయితే ప్రత్యేకంగా అయితే జల్లల కోసం. బక్కు జల్లలు గోదావరిలో చాలా పడతాయి. మా ఊరికి ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుంది, 1 కిలోమీటర్ దగ్గరలోనే మా ఎండింగ్ అనమాట. ఇక్కడనే గోదావరి ఉంటుంది మాకు దగ్గరలో, చాలా దగ్గరలో ఉంటుంది గోదావరి అనేది. సో ఈరోజు గోదావరిలో చేపలు పడదాం, ఇదే ఈరోజు మన వీడియో అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం దోస్తులు. ఇప్పుడు ఈ జల్లలు బట్టే గాలాలు ఇయ్యే దండగాలం అంటారు, ఇసురు గాలాలు కూడా. ఇట్లా ఒక పైరుకు 4-5 గాలాలు కడతారు, చిన్న గాలాలు, ఎర్రలు గుచ్చుతారు. లాస్ట్కి వచ్చేసి ఇది సీసం. ఇది సీసం ఎందుకంటే వెయిట్ దూరం విసరడానికి. మామూలుగా అయితే రాళ్ళు కడతారు, కానీ వీళ్ళు కొంచెం ఊడిపోకుండా ఉండడానికి అయితే సీసం కట్టుకున్నారు. చూడ చాలా బాగున్నాయి. వేస్తే కంపల్సరీ ఇగ్గినప్పుడల్లా ఒక్క చేపన్న పడుతుంది.
తీస్తావా? పురుగు.
మన వాళ్ళు కేవలం ఎర్రలతోనే పడతారు, గోధుమ పిండి అలాంటివి ఏం వాడరు. మళ్ళీ అసలే గోదావరి చేపలు కదా, వీటికే పడతాయి ఎక్కువ.
నిన్న వచ్చండి ఇంకా మస్తుండు ఏమో పడ్డాయి చాలా బాగా మంచిగా టప్.
నేను నిన్న బాగా పడ్డాడు కానీ మాకు టైం లేదు, మనోడు లేకపోయా, నేను ఒక్కనే రాలేను, బండి తోలుతలేను కదా నేను. సో అట్లా అన్నట్టు దగ్గరికి పో, ఆ నీళ్ళలో తీసుకో.
ఒక్కటన్నా మంచిగా పొడిచి అత్తే కానీ తీసుకుంటానికి మంచిగా ఉంటుంది, ఇంకా మంచిగా ఉండు కానీ
అది కూడా
అంత పోయినా చాలు. కూర్చుతే మరి.
పోయినా కానీ ఇది పోతే మళ్ళీ మళ్ళీ
చూద్దాం, మంట తెలుసు. ఈ జలాన్ని జాగ్రత్త పట్టుకోవాలి, లేకపోతే కుట్టిందనుకో మామూలు మంట రాదు, ఒక గంట వరకు అసలు తనలాడాల్సిందే మనిషి, అట్టుంటుంది.
ఇక్కడ నుంచి అక్కడికి వస్తే అక్కడి నుంచి
నీళ్ళలో కూడా తీయాలి అది.
అక్కడికి రాని పడతాను.
అరే మళ్ళా చిక్కే పడ్డది.
క్లోజ్ ఉంటాయి.
దగ్గర ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూసాను కదా. టెంప్టింగ్ ఫిష్ అన్నమాట. ఈ జల్లలు మొత్తం జల్లలే పడుతున్నాయి. చలికాలం కదా, గోదావరిలో మొత్తం జల్లే పడతాయి అన్నమాట. మొన్న నేను వ్లాగ్లో కర్రీ కూడా అనేది చూపెట్టిన, ఇయ్యే నా ఫేవరెట్. అలా పట్టినాయి. నేను లేస్తాను అంటే దాస్తాను, మళ్ళీ పోంగ పట్టుకుంటాం.
కొనుక్కొని వచ్చిండు వచ్చిండు ఒక పల్లె కావచ్చు. రప్ప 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 గుంజుతా అంటే
అరే రప్ప రప్ప గుంజితే మరి ఏ సాపగా ఇది.
శివుడు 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 ఏదైతే
శివుడా శివుడా పడ్డది.
దానికి
ఇంకెక్కడ లేని చేపలు పడతాను.
శివుడా నిన్న గింత
శివుడో శివుడో పరుడు కావాలి.
పులుసు పెడితే అన్ని సెట్ అవుతాయి.
తప్పదురా అంటే నా భయం నాకు వరకు గైపడాలి.
జల్ల మరి సౌండ్ భలే వస్తుంది. అది ముత్తుకున్నాయి, భలే ఊరు ముత్తుకుంటాను.
మరి అటు చూసి తింపురా. ఈ గిన్నెసినాయి కదరా.
దగ్గరకు వచ్చింది కానీ మళ్ళీ దగ్గర వేసింది. దగ్గరికి వస్తాను.
చేయనికైలేదు వీటికి పని పడి వీటి కోసం అయితే నాకు అక్కడ తేలాడుకుంటూ వస్తుంది.
పోయిందే పోయింది అసలు.
దోస్తులు, ఇందులో పెద్ద పెద్ద చేపలు ఎగురుతున్నాయి, కానీ వీళ్ళు తెచ్చినవి మాత్రం కేవలం జల్లలకు అన్నమాట. బక్కులకు బక్కుల గాలాలు తెచ్చిండ్రు, దాంతోనే ప్రస్తుతానికి అయితే పడుతున్నారు. మనకు మంచి రీచ్ వచ్చి వ్యూస్ వచ్చినా మాత్రం ఇంకా వీళ్ళతోనే మంచి మంచి ప్లాన్ చేస్తాం, పెద్ద చేపలకు కూడా పడుతుందుకు ప్లాన్ చేస్తాం అనమాట. ఇప్పుడైతే చూద్దాం బక్కులు అనేటివి ఎన్ని పడతాయి, ఎంత పడతాయి అనేది. ఎంబడెంబడే పడుతున్నాయి, ఒక్కొక్కసారి మాత్రం కొంచెం గ్యాప్ తీసుకుంటుంది తప్ప మిగతా ఎంబడే త్వరగా పడుతున్నాయి టకటక. చూద్దాం.
అరే
తెల్లగా ఉన్నాయి, గ్రీన్ సబ్బు పెట్టి తాము తాను చేస్తాను అసలు.
అయ్యేం చక్కగా ఆడతాయి.
చిక్కు పడ్డదా? మామ ఎగ్గినాక చేప పడకుండా ఉంటుందా?
నిన్న మొత్తం ఈ సైజు కాడ నుంచి ఇంకా పెద్ద పడ్డాయి.
నేనా
పెద్ద పెద్ద బక్కులు, పెద్ద పెద్ద బక్కులు.
నేను పెద్ద పెద్ద చేప పడ్డా? చిన్నవి కాబట్టి మనం హ్యాండిల్ చేయగలుగుతాను. అదే పెద్ద అయినా అనుకో ఎప్పుడో గోదావరిలో పడు. ఇగో జాగ్రత్తగా ఉండాలి. ఈ పుచ్చుకునే అనుకో మంట తిమ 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 అంటా ఉంటుంది. ఇగో ఈసారి రెండు పడ్డాయి. ఈసారి అయితే చూసిన దోస్తులు, ఈసారి రెండు వచ్చినాయి. ఇట్లా వస్తాయి, ఒక్కొక్కసారి నాలుగు కూడా వస్తాయి.
ఈ పీస్ మళ్ళీ అంతా ఒక చుట్టూ
రెండా ఒకటా?
ఒకటే ఇగ్గలేదా అని ఒక్కటి కూడా.
మనలో టకటకనే తిగ్గుతారు.
కొద్ది బరువు రావాలి కానీ పోయిందే.
పర్లేదా? పోయిందా?
దానికా
పోయిందా?
పోయింది.
అయ్యో బాగానే పట్టుకుంది.
ఓ పక్క కొట్టకుంది.
పట్టుకుంది. ఓహో బాగానే అయింది. ఇట్లా ఉంటాయి అన్న చేపలు పట్టకపోతే బాధ లేదు. మొత్తం దద్దులే వచ్చినాయి.
గర్ర పండుగ
ఏ వస్తుంది భక్తి వస్తుంది.
ఆ సైజు
పెద్దది.
చేప అవుతుందంట.
భక్తులు అయితే అట్లా పట్టిందంటే కథమే రాదు.
ఇగో బతికి పడితేనేమొస్తుంది, చిన్న చిన్న ఏరేటి
ఈయన తోకల గుడి సిగ్గుతాడు.
ఇట్లా అంటానే కానీ మనం ఇట్లా అంటే తట్టలేవు కాదు.
ఇగ్గుతాయి చూడరా. అగో చూడు ఎంత కొసకు దట్టింది.
కానీ గాడ ఉన్నది ఆ మూల మీద బండ మూత.
ఇక్కడ కొత్త వాళ్ళు ఇవ్వాలి వేసిన తడుతుందిరా.
ఒక జల్ల పడ్డది. మంచిగా నోట్లో పడుతుందా?
అని చెప్తా.
ముందు మరి
ఇట్లా నిలబడి తీసేటప్పుడు ఫోటో తీయరా రే. కొన్ని వస్తాను తీసి దూరం అంతే. ఎన్ని జల్లలు పడ్డాయి. మంచిగా పులుసు పెట్టుకుంటుంటుంది కదా, వేరే లెవెలు. ఈ నాగరాజులు పడ్డాయి.
చాలా సేపటి తర్వాత ఇప్పటి వరకు పడ్డ చేపలు ఇవి.
గోదావరిలో చేపల వాళ్ళు వలలేస్తారు. రేపు పొద్దున్నే తీస్తారు. ఇప్పుడు వేసి టైం 5 అయిందన్నమాట. సో వాళ్ళు వచ్చిండ్రు.
మరి వేయకపోతే.
చుట్లు వేయకపోతే ఏం చేస్తాం?
ఇంకా పడతాం బాకు. దోస్తులు, మనమైతే 12:30కే వచ్చినాం. ఇప్పుడు 5 అవుతుంది. ఇగో ఇన్ని పడ్డాయి, చూద్దాం, మీకు చూపిస్తా ఎన్ని పడ్డాయి అనేది. మన నాగరాజు అయితే ఒక అరకిలానే తట్టున్నాయి. మనోడు నీళ్ళు మరవలే, అందుకే చేపలు చనిపోయినాయి. నాగరాజు అరకిలా, నరసింహరావు కేజీ. మొత్తానికైతే ఇట్లా ఇలా ఫిషింగ్ అయిపోయిందన్నమాట. టకటగా పడుతున్నాయి మంచిగానే పొద్దుపోయిన టైంకి. కానీ మనకు టైం లేదు, ఎవరికే 5 అయింది, చీకటి పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thanks for watching. Please subscribe Naa Abhilasha A to Z. Thank you friends.